ఈ డాగ్ని చూస్తున్నారు కదా, దీనికి ఎవరో ఇట్లా తాడు టైట్గా కట్టేసి మెడ దగ్గర అది ఆల్మోస్ట్ దాన్ని కోసుకుపోయేలాగా కట్టేసి పెట్టారు. ఈ డాగ్ మరి వాళ్ళ దగ్గర నుంచి తప్పించుకొని వచ్చిందో లేకపోతే వాళ్ళే ఏదైనా గొడవలో అది కట్ అయిందో తాడు. సో ఇలా హాఫ్ తాడుతోటి పోలీస్ స్టేషన్ దగ్గర తిరుగుతుంది. సో పోలీస్ స్టేషన్ వాళ్ళు కాల్ చేసి మాకు రిపోర్ట్ చేశారు, ఇలా డాగ్కి చాలా టైట్గా తాడు ఉంది, హెల్ప్ చేయండి అని. మేము లొకేషన్లోకి వెళ్ళాక చూసాం, అది చాలా టైట్గా టై చేసి ఉంది. ఇంకొంచెం సేపు అయితే ఇంకొద్ది రోజుల తర్వాత అది ఇంకా మెడ కూడా కట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో స్మాల్ ఇన్సెషన్ లాగా అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. దాన్ని మేము పట్టుకోవడానికి ట్రై చేస్తుంటే అది టెర్రస్ పైకి వెళ్ళి దాక్కోవడానికి చూసింది. సో మేము నెట్ వేసి దాన్ని పట్టుకొని మెల్లిగా దానికి నొప్పి లేకుండా కొంచెం కొంచెంగా తాడు తీయడానికి ట్రై చేసాం. మీరు చూడొచ్చు వీడియోలో మా స్టాఫ్ నీట్గా దాని తాడు తీయడానికి ట్రై చేస్తున్నారు హెల్ప్ చేయడానికి. ఫైనలీ చాలాసేపటికి అది కోసుకోకుండా దానికి స్మూత్గా సేఫ్గా తాడుని రిమూవ్ చేసాం. రిమూవ్ చేసి దాన్ని నెట్లోంచి బయటకు తీసి రిలీజ్ చేసాం. మీకు కూడా ఇట్లాంటి డాగ్స్ కానీ లేకపోతే క్యాట్స్ కానీ ఎనీ యానిమల్స్ ఎక్కడైనా స్టక్ అయినట్టు కానీ లేకపోతే అవి ఏదైనా ఇట్లాంటి సఫరింగ్లో ఉన్నట్టు కనిపిస్తే మాకు రీచ్ అవుట్ అవ్వండి, మేము వచ్చి హెల్ప్ చేస్తాం. మేము ఇట్లాంటి ఇంకా రెస్క్యూ చేయడానికి మాకు కొంచెం సపోర్ట్ చేయండి. You can donate on the given scanner. Thank you so much.